నేను గోపి గారు ఎరువులు ఇస్తారా ఇయ్యరా? నమస్కారం. ఎరువులు ఏందండి ఈ రాష్ట్రంలో ఎరువులు అడిగితే కొడతారండి. ఇలా ఒక ఎస్ఐ మహిళా రైతు చెంప చెల్లు అనిపించింది, ఎరువులు అడిగితే కొడతారా? ఎరువులు కూడా ఇయ్యరా మీరు?
అమానుషం.
పదేళ్లలో లేని ఎరువుల కొరత ఇప్పుడు ఎందుకు వచ్చింది చెప్పండి నాకు కమిషనర్ గారు. టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ రూల్లో ఏ రోజు ఎరువుల కొరత రాలేదు. మీరు బఫర్ స్టాక్ పెట్టకపోవడం వల్ల, మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల, ప్లానింగ్ లేకపోవడం వల్ల ఇలా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అరే వర్షంలో తెలుసుకుంటే మహిళా రైతులందరూ ఉదయం నాలుగు గంటలకు మొహం కడుక్కోకుండా వచ్చి నిలబడుతున్నారు కదా. పొద్దున్న నాలుగు గంటలకు మూడు గంటలకు వచ్చి కాలకృత్యాలు తీర్చుకోకుండా రోడ్ల మీద నిలబడే పరిస్థితి తెచ్చిండ్రు. రాష్ట్రం అంతా రైతులని రోడ్ల మీద తెచ్చిండ్రు. ఇదేం పద్ధతి అండి నాకు అర్థం కాదు. ఇప్పుడు మీరు ఇస్తారా ఇయ్యరా యూరియా? అసలు ఏది మీ ప్లానింగ్ ఏంది? ఎప్పుడు ఇస్తారు యూరియా?
We want urea. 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 రైతులకేమో ఖాళీ సంచులు, ఢిల్లీకేమో డబ్బుల సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు, ఢిల్లీకేమో డబ్బుల మూటలు, రైతులకేమో ఖాళీ సంచులు, ఢిల్లీకేమో డబ్బుల సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు, ఢిల్లీకేమో డబ్బుల సంచులు. We want urea.
నీ టీ వచ్చిందా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
అరే ఏంటి భయ్యా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
మాట్లాడతారన్నా వాళ్ళకి సరెండర్ లీవ్ వస్తుంది.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇగో సరెండర్ సరెండర్ లీవ్ వస్తే పిల్లల ఫీజులు కట్టారు కదా భయ్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
పిల్లల ఫీజులు కట్టారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నీ స్టేషన్ అలవెన్స్ వచ్చిందా? నీ స్టేషన్ అలవెన్స్ వచ్చిందా చెప్పు నాకు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
అరే భయ్, నెల నెల స్టేషన్ అలవెన్స్ వస్తుందా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
పిల్లలకు పైసలు పంపోడు ఉద్దరవుతలేడు నీకు. నీ పోలీస్ జీప్లా పెట్రోల్ పైసలు ఇస్తలేడు రేవంత్ రెడ్డి. పోలీస్ స్టేషన్లలో బండ్లల్లో మీ సొంతం పైసలు పోస్తున్నారు. వస్తున్నాయా చెప్పు పైసలు? మీ పెట్రోల్ పంపు పైసలు వస్తున్నాయా? మీకు పెట్రోల్ పోతుందా పోలీస్ బండ్లాడు? అరే నీ టీఏ వచ్చిందా భయ్? నీ టీఏ వచ్చిందా చెప్పు. అరే నీ సరెండర్ లీవ్ వచ్చిందా భయ్? రేవంత్ రెడ్డి వచ్చినాక నీ సరెండర్ లీవ్ బంద్ అయింది. అవునా భయ్? నీ సరెండర్ లీవ్ వచ్చిందా? అవునా భయ్? నీ సరెండర్ లీవ్ వచ్చిందా?
Revanth Reddy.